Dhone నియోజకవర్గంలో కొన్ని కోట్లలో అభివృద్ధి చేశామని వైసీపీ నాయకులు చెప్పుకుంటున్నారని, రెండు రేకుల షెడ్లు వేసినంత మాత్రాన అది అభివృద్ధి కాదని, అభివృద్ధి అంటే ఏమిటో తెలుగుదేశం పార్టీ తరఫున డోన్ నియోజకవర్గంలో చేసి చూపిస్తామని ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మీడియా ద్వారా తెలిపారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ డోన్ బేతంచెర్ల మండలంలో త్వరలో తొంభై కోట్ల రూపాయలతోటి నీటి ఎద్దడి లేకుండా పైప్ లైన్ పనులను నిర్మిస్తున్నామని, జగన్మోహన్ రెడ్డి రెండు పాయింట్ సున్నా అను సిద్ధాంతంతో మరలా తను ముఖ్యమంత్రి అవుతానని కలలు కంటున్నాడని, అది ఎప్పటికీ జరగదని, రాబో పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుందని తెలిపారు.
జేఎంఎం వర్క్స్ అంతా పెండింగ్ ఉన్నాయి. నేను గెలిచాక అనుకుంటే దాదాపు మనకు బేచల్ నుండి యాపిల్ వరకు పోతేటి వరకు దాదాపు ఫైవ్ థౌసండ్ టన్స్ పైప్స్ కావాలి. అది తెప్పించారు, ఆల్రెడీ వచ్చాయి, చూస్తుంటే మొత్తం వచ్చాయి. సో అక్కడక్కడ కొంచెం ఫారెస్ట్ ఫారెస్ట్ ల్యాండ్ క్లియరెన్స్, తర్వాత రోడ్ క్లియరెన్స్ దాన్ని మనం మేమంతా పోయి చూసి రంగాపురం కానీ, చిన్న మల్కాపురం కానీ, అలాగే సీతాపురం కానీ అవి కూడా రోడ్ కటింగ్ పెట్టించి అవి కూడా కంప్లీట్ చేసాం. తొందరగా చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ అవుతుంది. రోడ్డు కూడా శివరాత్రి సందర్భంగా ఇబ్బంది లేకుండా రోడ్డు కూడా చాలా ఫాస్ట్గా తయారుతుంది. మార్చిలో కూడా మనం ట్యాంక్ నింపి అందరం నీళ్ళు ఇస్తాం నీళ్ళు ఇస్తాం. తర్వాత టూ మంత్స్ తర్వాత ఇంటింటి కొలాయి బాగా అందరికీ ఇస్తాం, అందరికీ చేయబోతున్నాం. ముప్పై ఐదు చర్ల నీళ్ళు ఇచ్చాం మనం. ఆల్రెడీ ముప్పై రెండు మరిప్పుడు పోతారు డెల్టా వస్తే రండి, కానీ మనం అన్ని దాదాపు ముప్పై రెండు చీరలు నింపాం. ఇంకా ఈరోజు మున్సిపాలిటీ కూడా మన మేజర్ మున్సిపాలిటీ కానీ వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు, డిస్కస్ చేసి తొందరగా రోడ్డు పెట్టి తొందరగా రోడ్డుగా డైరెక్షన్ కలిపి అది కూడా కంప్లీట్ చేయబోతున్నాం. అలాగే కొన్ని నవ నవోదయ స్కూల్ కానివ్వండి, కొంత కొన్ని స్కూల్స్ వచ్చాయి మనకు, అవి కూడా ల్యాండ్ అలొకేట్ చేశాం. అన్ని కూడా సీజ్ మన తీవ్ర తర్వాత అన్ని మొదలు పెడతాం. రోడ్స్ కూడా మొదలు పెట్టాం మనం, రోడ్స్ చేస్తున్నాం. ఇంకా కొత్త రోడ్స్ అడిగాం మనం. అలాగే ఎంప్లాయ్మెంట్ కానీ ఒకటి అగ్రికల్చర్ కాలేజ్ ఒకటి ట్రై చేస్తాం. అభివృద్ధిగా మనకు ఈ ఎలక్షన్ ఈ బడ్జెట్లో ముఖ్యమంత్రి మాట్లాడి అన్ని కార్యక్రమాలు చేయబోతున్నాం. ఎందుకంటే ఇది ఒక శుభ పరిణామం మనకు, ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేం మనం, తొందరగా వస్తుంది, పాటకు వచ్చింది మనకు. అలాగే మీరు దాదాపు ఈ సంవత్సరం ఈ బడ్జెట్లో మన దాదాపు వెయ్యి కోట్లు మనకు అలాగే కాబోతుంది. అలాగే జనవరిలో మనకు ఈ మార్చ్ మార్చ్ ఏప్రిల్లో రూరల్ ప్రాంతంలో మూడు త్రీ సెంట్స్ బీద వాళ్ళకు స్థలం ఇచ్చి ఇంటి కట్టిస్తాం, నాలుగు లక్షలు ఇల్లు ఇస్తాం. అలాగే టౌన్లో రెండు లక్షలు. ఇవన్నీ కూడా ఎప్పుడు కనిపించిన విధంగా మన మా ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం మొత్తం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఏదో జగన్మోహన్ రెడ్డి కలగంటున్నాడు టూ పాయింట్ జీరో అని కలగంటున్నాడు. కల కల కలగా మిగిలిపోతుంది. మేము కూడా కొన్ని పొరపాట్లు జరిగాయి, అది కూడా రెస్పెక్ట్ చేసుకొని వాళ్ళకు వాళ్ళకు వైకాపాలకు ఛాన్స్ లేకుండా మళ్ళీ రాబోయే కాలంలో రాబోయే పది ఇరవై ఏళ్ళు మేమే రాజ్యం మేమే రాష్ట్రంలో పరిపాలిస్తాం. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కొన్ని మేము ప్రామిస్ చేసాం. అది కూడా బడ్జెట్ తర్వాత అమ్మఒడి కానివ్వండి, లేదా బస్ కానివ్వండి, లేదా రైతులు కానివ్వండి, అది కూడా మాట ఆ మాట పెట్టుకుంటాం. ఈ మార్కెట్ విధానంలో కొద్దిగా ఇబ్బంది మనకు, ఎందుకంటే మార్కెట్ మన చేతిలో లేదు, ఇది దళారీల చేతిలో ఉంది. దళారీ మొత్తం మనకు చోట కాదు, తోడు ఆంధ్ర తోడు ఇండియాలో ప్రాబ్లం ఉంది. అది దళాన్ని కంట్రోల్ చేసే చేయాలి. చేసేటప్పుడు ధరల రైతులకు గిట్టుబాటు వచ్చి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే కొన్ని IT IT college కానివ్వండి, కొన్ని పెండింగ్ హాస్పిటల్ కానివ్వండి, కొన్ని పెండింగ్ ఉంది. అన్ని కూడా నేను మన మీటింగ్ పెట్టి చేశాను. మొత్తం అన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తాను. మేడ్చల్లో నేను డొనేట్ చేశాను, మంచి వాళ్ళంటే ఫ్రీ చేసి నేను చేసి దాదాపు థర్టీ కార్డ్స్ ఇచ్చాము, బెడ్స్ ఇచ్చాం, తర్వాత స్టాండ్స్ ఇచ్చాం, రకరకాలు ఇచ్చి అది ఇప్పుడు బేచల్లా కొంచెం బాగానే నడుస్తుంది. కొన్ని ఎక్విప్మెంట్ కావాలి, మంచితో మాట్లాడాను, స్కానింగ్ కానివ్వండి కూడా శాంక్షన్ అవుతాయి. అలాగే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తాం మనం. సున్నపడి హాస్పిటల్ కూడా పుట్టిన నేను గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టాను. బేచర్లకు ట్వంటీ వన్ క్రోర్స్ వచ్చింది, అంటే పార్ట్. తర్వాత డోన్ మున్సిపాలిటీ తొమ్మిది కోట్లు వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ మంత్లో మనం పెట్టింది మొత్తం నూరు కోట్లు పెట్టాం. బేచర్ నలభై కోట్లు పెట్టాము. అలాగే ఈ డోన్ టౌన్కు దాదాపు అరవై కోట్లు పెట్టాము. అరవై కోట్ల భాగంగా మనకు తొమ్మిది కోట్లు వచ్చింది, ట్వంటీ వన్ క్రోర్స్ బేచర్లకు వచ్చింది. అప్పుడు బడ్జెట్ తక్కిన అమౌంట్ కూడా వస్తుంది. దాంతోపాటు ఇరిగేషన్ కూడా మనం సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ అడిగాం. అంటే మనము గోరకల్ నుండి ఎత్తిపోతల పథకం కింద బేచల ప్రాంతంలో ఎంత కూడా వర్షం మీద ఆధార ఆధారపడే ప్రాంతాలు, అక్కడ నీళ్ళు ఇచ్చుకుంటే మనం చెరువులు నింపుకుంటూ పోతే మనకు ఊర్లు ఇబ్బంది లేకుండా, తాగునీరు సమస్య లేకుండా ముందుకు పోయే పథకం ఆలోచించాం. అది కూడా ఎస్టిమేట్ తయారు చేస్తారు. నేను ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మాట్లాడాను. అది కూడా ఎలక్షన్ తర్వాత అది సారీ బడ్జెట్ తర్వాత ఇస్తా అన్నాడు. నేను పంపించే ఎస్టిమేట్స్ అన్ని కూడా దానికి రిప్లై ఇచ్చారు, దాన్ని రిప్లై ఇచ్చారు, మనకి ఇచ్చారు. ఫేజ్ ప్యాపిల్ అనిపించారు మనకు. మన ఎస్టిమేట్స్ అన్ని మనకు రీఎస్టిమేట్ చేయడం మళ్ళీ దాన్ని ఈ రోడ్డు అన్నిటి టౌన్ రోడ్లకు, తర్వాత పంచాయతీ రోడ్డు పెట్టాం. దీని కూడా శాంక్షన్ అయితే. అలాగే మార్చ్ ఎండింగ్ లోపల జేఎంఎం కింద నీళ్ళు ఇవ్వబోతాం మనం కంప్లీట్గా. అంటే ఫస్ట్ ట్యాంకులు ఇదే ఉన్నామా పేజ్.
జెంట్స్ మీద మనకు డిస్టర్బ్ అది డిస్టర్బ్ ప్లీజ్ శాంక్షన్ చేస్తే నేను కూడా నేను కూడా బై మార్చ్ ఎండింగ్ are ఏప్రిల్లో షిఫ్ట్ చేస్తాం. అంటే ఓన్లీ ఓపీ ఆడవాళ్ళకు అంటే మేము కానీ కాదు కానీ కాదు తర్వాత చిన్న చిన్న పెట్టి మార్చ్ కూడా కంప్లీట్ చేస్తాం. హాస్పిటల్ కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకేమైనా పెండింగ్ ఉంటే అన్ని బిల్డ్ అన్ని కూడా కంప్లీట్ చేసి అభివృద్ధి మేము చేసామని చూపిస్తాను. గత ప్రభుత్వం చేయలేదు, అభివృద్ధి చేయలేదు. ఒక మాట చెప్పారు, రేకుల షెడ్లు వేసి అది చేసి హాస్పిటల్ కాదు, హాస్పిటల్ వల్ల హాస్పిటల్ కంప్లీట్ కాలేదు. అక్కడ ఎక్విప్మెంట్ లేదు, మంచాలు లేవు, అవన్నీ కూడా స్టాఫ్ లేదు, తాగునీరు సమస్య ఉంది అక్కడ. అన్ని కూడా కంప్లీట్ చేస్తాం. అక్కడ హాస్టల్ ఉంది, హాస్టల్ ట్యాంక్స్ నీళ్ళు ఇస్తున్నాం. దాంట్లో కూడా కొద్దిగా మన జంతువులు కానీ అన్నిటి కలిపి కూడా జంతువులకు ఎనిమిది కోట్లు పెట్టారు. ట్యాంక్ లిఫ్టిగేషన్ పైకి రోడ్స్ మరమ్మత్తు రెండు కోట్లు, అలాగే రకరకాల చెరువులు కూడా పెట్టాము మనం. దాదాపు ఈ ఫైనాన్స్ ఇయర్లో దాదాపు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు మనం పెట్టాం.